హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మరువం అండి. మరువం అని మనం ప్రూనింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత బుద్ధిగా అనేది వచ్చింది. ఇదే మరువంని ఆ రోజు మనం ప్రూనింగ్ చేసాము. ప్రూనింగ్ చేసిన తర్వాత ఒక మనకి కంటికి కనిపించిన పురుగు అనేది ఒకటి చేరిపోయి ఆకులన్నిటినీ తినేసింది. చూసారా ఎలాగ డ్యామేజ్ అయిపోయిందో మొక్క అంతా. చూడండి ఎంత హెల్దీగా ఉన్న ప్లాంట్ కూడా ఒక్క పురుగు వల్ల మనకి మొత్తం ఆకులన్నీ ఆకుల రసాన్ని పీల్చేసిందండి. అది ఆ రోజు వీడియో తీయడానికి ఎవరు లేరనేసి ఆ పురుగుని తీసి పడేయడం జరిగింది. దీనికి వేపాకులతో తయారు చేసిన కషాయం అనేది దీనికి స్ప్రే చేస్తే మళ్ళీ అనేది ఆ పురుగు అనేది రాలేదండి. ఇది వేపాకులతో తయారు చేసిన కషాయం. ఈ కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం.
వేపాకుల్ని తీసుకుని శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత 1 లీటర్ వాటర్లో ఈ వేపాకుల్ని వేసి స్టవ్ మీద అయితే మరగబెట్టుకోవాలండి. అది గ్రీన్ కలర్ వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి.
అలా తయారైన ఈ కషాయాన్ని ఇప్పుడు వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్కలకు అనేది స్ప్రే చేయాలండి. ఏ మొక్కలకు స్ప్రే చేసుకున్నా సరే చాలా బాగా యూజ్ అనేది మనకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా స్ప్రే చేయాలంటే 1 లీటర్కి 5 ml అనేది స్ప్రే చేయాలండి. ఇది 1 లీటర్కి ఎక్కువేనండి వాటరు. ఈ 1 లీటర్కి 5 ml అనేది మనం తీసుకుందాం. ఇది 5 ml cup అండి. ఇప్పుడు మొక్కలకు అనేది మనము స్ప్రే చేసుకోవడమేనండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel.